హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి హ్యాండ్స్ లోతు తీయాలన్నప్పుడు చాలా కష్టమవుతుంది అంటుండ్రు. అంటే కొంచెం ఏమవుతుందంటే హ్యాండ్ షేప్ గీసేటప్పుడు ఎవరైనా సరే, నేను కూడా ఇంత ట్రైనింగ్ అయినా సరే హ్యాండ్స్ గీసేటప్పుడు మనకు కొంచెం చిన్నగా పొరపాటు అవుతుంది, ఇక్కడనో ఇక్కడనో కట్ చేస్తాం కదా. అదే పొరపాటు కాకుండా చిన్న టిప్ చెప్తా. చిన్న టిప్ వల్ల మీకైతే హ్యాండ్స్ గీయడం చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ మనం బ్లౌజు ఎట్లుందో మొత్తం కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత ఇది మిడిల్ పాయింట్ కచ్చిక పెట్టేసుకున్నాం ఆల్రెడీ. ఈ మిడిల్లో మళ్ళీ ఈ రెండుటి మధ్యలో అంటే ఇట్లా పెట్టినాం కదా, ఈ రెండుటి మధ్యలో మళ్ళీ ఒక మార్క్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ మిడిల్ పెట్టుకున్న తర్వాత మనం లోతు ఎంత తీస్తాం, మినిమం లావు ఉన్న వాళ్ళకి 1.5, సన్నగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు. ఇక హాఫ్ ఇంచు వరకు ఇలా మార్క్ చేసుకోండి. ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఇగో ఇలా తీసుకోండి. ఫస్ట్ తీసుకొని ఈ ఆఫ్ చేసుకున్నాం కదా, ఈ ఆఫ్ చేసుకున్న దాన్ని మనము ఈ హాఫ్ ఇంచుకు టచ్ అయ్యే విధంగా ఈ వెనక ఈ భాగంలో ఒక భాగం మనకు లోతు తీయాలి, ఇంకో భాగం ఉంటుంది కదా, ఆ భాగంను ఇలా అనుకుంటూ ఈ హాఫ్ ఇంచుకు టచ్ అయ్యేదాకా, అంటే ఇట్లా హాఫ్ ఇంచుకు టచ్ అయ్యేదాకా ఇలా మనకు షేప్ అనేది మనం చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళకి షేప్ వస్తుందా అని కూడా తెలియదు, అది ఎట్లా వస్తుంది లోతు అనేది కూడా తెలియదు. అది వచ్చే వరకు ఇలా సర్దుకోండి. క్లాత్ అనేది ఇది సమానం ఉండాలి, ఇక్కడ సమానం ఉండాలి, ఇక్కడ సమానం ఉండాలి, అంత సమానం ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇలా డ్రా చేయండి. అంటే మన పైన వేసిన భాగంను ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా డ్రా చేయాలి. ఇలా ఇలా ఇప్పుడు దీన్ని ఇలా తీసేయండి. చూడండి మనకు లోత్ అనేది కరెక్ట్ వచ్చింది. ఇక నేను కట్ చేసి చూపిస్తాను. సన్నగా స్టార్ట్ అయ్యి లావు మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఇక మళ్ళీ సన్నగా ఎండ్ అయిపోతుంది. ఇక దీనివల్ల మనకు కరువు తీసినట్టు, అంటే నేను చూపిస్తాను చూడండి. ఇలా లోతు ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇగో సమానం కచ్చికలు ఎక్కడ పక్కల కుట్లు వస్తే అక్కడ పెట్టుకోవాలి, మిడిల్ పాయింట్ పెట్టుకోవాలి. ఇక లోతు ఇక్కడికి ఉంది, ఇక్కడ తీసినాము. ఇక లోతు తీసిన పీస్ చాలా ఈజీ ఉంది కదా. ఈ ట్రిక్ ఫాలో కండి లోతు తీయడానికి. మళ్ళీ లోతు తీసుకున్న ప్లేస్లో చిన్నగా కచ్చిక పెట్టుకోండి, ఇదే లోతు అని గుర్తు తెలవడానికి. మళ్ళీ మనం ఇంకో మిస్టేక్ చేస్తాము కుట్టేటప్పుడు, ఇక్కడ ఇంటూ ఇక్కడ ఇక్కడ ఇంటూ మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఇది ముందు భాగంకి వస్తుందని తెలుస్తుంది, ఉల్టా సీదాలు కూడా తెలుస్తాయి. కుట్టేటప్పుడు కూడా చాలా టిప్స్ ఉంటాయండి, నేను ఇప్పుడు కుట్టలేకపోతున్నాను కానీ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.